శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
ఏమండి, శరీర సంబంధులు శరీర సంబంధులు ఇదిగో వీటిని కలిగి ఉంటారు.
అవే
జారత్వం, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన.
అపవిత్రత.
అంటే వినండి, విగ్రహారాధన అంటే బొమ్మలకు మొక్కటం ఒక్కటే కాదు. అసలు విగ్రహము అంటేనే దేవుని స్థానాన్ని దొంగిలించినది. అర్థమైందా? దేవునికి చెందవలసిన మహిమను దొంగిలించినది విగ్రహం. విగ్రహారాధన అంటే బొమ్మలకు మొక్కటం అనేది ఒక్కటే కాదు. దేవుని కంటే ఎక్కువ మన హృదయంలో స్థానాన్ని ఆక్రమించింది ఏదైనా అది మనకు ఒక విగ్రహమే. కొంతమందిని డబ్బు ఆకర్షించిద్ది, దేవుని కంటే కూడా డబ్బు కొన్ని హృదయాలను ఆక్రమించిద్ది. ఆ డబ్బు కోసం దేవుణ్ణి కూడా పక్కన పెట్టేస్తాడు, దేవునికి భయపడటం మానేస్తాడు, ఎంత నీచానికైనా దిగజారుతాడు. ఆఖరికి దేవుడు దీన్ని బట్టి గాయపడతాడన్న ఫీలింగ్ కూడా వాడికి ఉండదు. నా ఎవడేమనుకుంటే నా డబ్బు అది. కాబట్టి ఇప్పుడు వీనికి డబ్బు ఏమైంది? విగ్రహం అయిపోయింది. కొంతమందికి మనుషులు, కొంతమందికి కులం, కొంతమందికి మతం, కొంతమందికి వారి శారీరక వాంఛలు, కొంతమందికి మద్యం, కొంతమందికి వాళ్ళ బలహీనతలు, కొంతమందికి నేత్రాశ. ఏదో చెప్తావో నాకు తెలియదు. దేవుని కంటే ఎక్కువ నువ్వు దేనికి ప్రయారిటీ ఇస్తున్నావో అది నీకు విగ్రహమై కూర్చుందనేది నువ్వు గుర్తుపట్టాలి. ఆఖరికి నువ్వు కట్టుకున్న భర్త అయినా, భార్య అయినా, కన్న పిల్లలైనా, నువ్వు నిన్ను కన్న తల్లిదండ్రులైనా దేవునికి ఉండవలసిన స్థానాన్ని నీలో నుండి తొలగించి అది ఎవరికి ఇచ్చినా ఆ వ్యక్తులు, సంబంధిత వస్తువులు, వ్యసనాలు, అలవాట్లు సమస్తం కూడా విగ్రహ నీకు విగ్రహమై ఉందని అర్థం. ఆఖరికి దైవజనుడైనా సరే దేవుని సేవకుడిని అభిమానించవచ్చు, గౌరవించవచ్చు, ప్రేమించవచ్చు, కానీ ఆరాధించకూడదు. ఆరాధించకూడదు. ఆరాధనకు యోగ్యుడు యేసు ఒక్కడే, ప్రభు ఒక్కడే, దేవుడు ఒక్కడే. దైవజనుడిని మనం ప్రేమించాలి, గౌరవించాలి, అభిమానించాలి. ఎందుకంటే దేవుణ్ణి మనకు పరిచయం చేశాడు, మనం దేవునికి బాగా దగ్గర అవడానికి తోడ్పాటు అందించాడు కనుక దేవుణ్ణి, దేవుని తర్వాత మనకు ఆయన అంతగా అందించినటువంటి దైవజనుణ్ణి మనం గౌరవిస్తాం, తప్పులేదు. కానీ కొంతమంది హృదయాల్లో దేవుని కంటే కూడా ఎక్కువ దైవజనుణ్ణి పెట్టడం వల్ల వారికి తెలియకుండానే వారు వ్యక్తికి విగ్రహం వ్యక్తిని విగ్రహం చేసుకొని విగ్రహారాధన చేస్తున్న పాపం అంటిద్ది. ఎట్టి పరిస్థితుల్లో ఆ పాపం నువ్వు చేయవద్దు, ఓకేనా? అలాగని దైవజనులు తృణీకరించమని నేను చెప్పట్లేదు, కానీ దేవుని కంటే ఎక్కువగా దైవజనుని నువ్వు ఆరాధించవద్దు, దైవజనుని నువ్వు ఘనపరచవద్దు. దేవుని కంటే ఎక్కువగా దేవుడే మెయిన్.
దేవుడే ప్రధానం. దైవభక్తులు అందరూ నాకు ఇష్టలే. ముందటి తరంలో ఉన్నటువంటి వ్యక్తులు భక్తులు, గొప్ప గొప్ప భక్తులు ప్రభు దగ్గరికి వెళ్ళారు, ఇప్పుడు ఉన్నారు కొంతమంది. వాళ్ళందరూ నాకు ఇష్టలు. వాళ్ళందరికీ నా హృదయంలో రెండో స్థానం ఉంటుంది. మొదటిది దేవునికి స్థానం అయితే రెండోది భక్తులకు స్థానం ఉంటుంది. ఎందుకు తెలుసా? నా ప్రభుని నేను ప్రేమించిన నా ప్రభుని నాకంటే ఎక్కువగా ప్రేమించారు, ఆరాధించారు, సేవించారు, ఆయనను సంతోషపెట్టారు, ఆయనకు ఇష్టలుగా నడుచుకున్నారు, ఆయన చిత్తం నెరవేర్చారు, నాకు కూడా మాదిరి ఇచ్చారు.
ఎక్కువగా ప్రేమించారు, ఆరాధించారు, సేవించారు.
అర్థమైందా? నాకంటే ఎక్కువగా నా ప్రభుని ప్రేమించారు గనుక, నేను కూడా ఆయన ఎలా హత్తుకోవాలో నాకు దారి చూపించారు గనుక వారు నాకు కేవలం ఇష్టలు.
ప్రేమించారు కనుక.
ఎవరు? భక్తులు, దైవజనులు. అయితే దేవుని కంటే కాదు, దేవుని బట్టి వాళ్ళు ఇష్టలు. ఎవరిని బట్టి? నా ప్రభువుని బట్టి, నా ప్రాణ ప్రియుని బట్టి వాళ్ళు నాకు ఇష్టలు, వాళ్ళు నాకు ఇష్టలు. Praise the lord. ఎంత బాగా సేవించారు తండ్రిని అట్లా. కాబట్టి విగ్రహం అనగానే ఓన్లీ బొమ్మల పూజ అని మాత్రం అనుకోవద్దు మీరు. దేవుని కంటే ఎక్కువగా మన హృదయంలో ఏది స్థానాన్ని ఆక్రమించిందో అది నీకు ఒక విగ్రహమై కూర్చుంది, అది నీకు ప్రమాదకరంగా మారుతుంది, చివరికి అది నిన్ను భ్రష్టు పట్టిస్తుందని గుర్తుపెట్టుకో. రాసుకో, అవసరమైతే నీకు జ్ఞాపకం ఉండదనుకుంటే రాసుకో. యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయంలో రాయబడి ఉంది. ఒకసారి చూడండి, సందర్భం వచ్చింది కాబట్టి చూసుకుందాం, తప్పేం లేదు. ఎక్కడ పెట్టుకున్నారట క్రైస్తవులు విగ్రహాలని? సహజంగా ఇశ్రాయేలీయులు విగ్రహారాధన చెయ్యరు. టెన్ కమాండ్మెంట్స్లో ఒక ఆజ్ఞ అది, మొట్టమొదటి ఆజ్ఞే అది. పది ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ విగ్రహారాధన చెయ్యొద్దు అనేది. కాబట్టి ఇస్రాయేలీలు విగ్రహారాధన చేయరు, క్రైస్తవులు కూడా విగ్రహారాధన చేయరు. కానీ ఇస్రాయేలీలు క్రైస్తవులు కూడా విగ్రహారాధన చేయరు, కానీ ఏది బయటికి బొమ్మలకు పూజ చేయరు. కానీ వాళ్ళ గొప్పతనం ఏంటంటే వాళ్ళ హృదయాల్లో బొమ్మలు పెట్టుకుంటారు. నేను చెప్పలా, యెహెజ్కేలు చెప్పింది.
పద్నాలుగు పద్నాలుగో అధ్యాయం.
ఒకసారి యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయం మూడవ వచనం నుంచి చదువు.
నరపుత్రుడా, ఈ మనుషులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును
అద్దుగో అభ్యంతరమును తమ ఎదుట పెట్టుకొని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా?
వీరు నా యొద్ద
ఏమయ్యా, నాకు ఇవ్వవలసిన స్థానాన్ని పనికిమాలిన వాటికి ఇచ్చి తమ హృదయములో విగ్రహాలను పెట్టుకొని వాటిని సేవిస్తూ మళ్ళా నా దగ్గరకు వచ్చి ప్రభువా ఏం చేయమంటావు, ప్రభువా ఇది జరిగిద్దా, ప్రభువా సాయం చేస్తావా, ప్రభువా ఈ విషయంలో కృప చూపుతావా అని నా దగ్గరకు వచ్చి నన్ను విచారణ చేస్తున్నారు. ఇది పద్ధతేనా? వారి హృదయంలో నన్ను కదా నిలుపుకోవాలి, నన్ను పక్కన పెట్టి తమ హృదయాల్లో వేరే వేరే వాటికి, వేరే వేరే వ్యక్తులకి, వస్తువులకి, వేరే వేరే విషయాలకి ప్రధాన స్థానం ఇస్తూ నన్ను పక్కన పెట్టి ఏమీ ఎరగనట్టు నన్నే అంతరంగంలో నిలుపుకున్నట్టు నా దగ్గర విచారణ చేయటానికి వస్తున్నారు. ఇది న్యాయమేనా?
ఎంతమందికి అర్థమవుతుందమ్మా? అర్థమైన వాళ్ళందరూ ఒకసారి ఎలుగెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి ప్రభుకి. చాలా సంతోషం, నిజంగా అర్థమవుతుంది. ఎక్కడ పెట్టుకున్నారని ఉంది? హృదయాల్లో పెట్టుకున్నారంట. అంటే పాపం అన్యజనులు బయట బొమ్మను పెట్టి బయటే మొక్కి అది అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు. ఏది గొప్పది? బొమ్మను బయట పెట్టి బయట మొక్కి అక్కడే వదిలేసి వెళ్ళిపోవటం గొప్పదా? ఏకంగా హృదయంలోనే పెట్టుకొని నిరంతరం దాన్ని సేవించడం గొప్పదా? తెల్ల చీర కట్టుకొని వచ్చిన ఒక సోదరి, చాలామంది కట్టుకున్నారులే, కొంతమంది సంగతి చెబుతున్నాను నేను. భర్త విషయంలో ఏదైనా డౌట్ ఉందనుకో, ఏదో రాంగ్ ట్రాక్లో ఉన్నాడని డౌట్ ఉందనుకో, సన్నిధికి వచ్చి కూడా కూర్చొని ఆయన కోసమే ప్రార్థన చేస్తుంటారు. ప్రభా ఏడాడు తిరుగుతున్నాడు నాయన లేకోడు, ఎవరు లేకి లేకి ఆ లేకోడు ఏడాడు తిరుగుతున్నాడు నాయన, ప్రభా నాయనా కాపాడు ప్రభా తండ్రి. దేవుని సన్నిధిలోకి వచ్చి కూడా అదే సంచారంలో ఉంటుంది అనుమానం. కొంతమంది పురుషులకి అదే గొడవ, కొంతమంది స్త్రీలకు అదే గొడవ. దేవుని సన్నిధికి వచ్చి కూడా వాళ్ళ హృదయాల్లో ఆ భర్తను గురించో, ఆ భార్యను గురించో, ఆ డబ్బును గురించో, ఆ వస్తువుల గురించో, ఆ వ్యక్తుల్ని గురించో, మరి దేని గురించో ఉంటుంది. ఆయన హృదయాలు ఎరిగినవాడు కదా, హృదయాలు ఎరిగినవాడు కదా, ఆంతర్యాలు తెలిసినాడు కదా బౌ అనుకుంటాడు ఆయన, పెద్ద విగ్రహం పెట్టిందని. ఈ టైపులో దేవుని స్థానాన్ని మన దగ్గర ఏది దొంగిలించినా అది మనకు ఒక విగ్రహం అని మర్చిపోదు. ఇది శరీర కార్యాల్లో ఒకటి. శరీర సంబంధుల సైకాలజీ ఇలా ఉంటుందని చెప్తున్నాడు. అర్థమైందా? కాముకత్వపు ఆలోచనలు, జారత్వానికి బరి తెగించేటువంటి పనులు, విచ్చలవిడి లైంగిక పాపాన్ని కూర్చున్నటువంటి ఆలోచనలు, అపవిత్రత, అపవిత్రమైన ఆలోచనలు, మాటలు, క్రియలు, చూపులు, అపవిత్రతను అపేక్షించేటువంటి తత్వాలు. పవిత్రం పరిశుద్ధం అంటే నచ్చదు. ఏముందిలే అంటే నచ్చిద్ది, ఇవన్నీ మామూలేలే అంటే నచ్చిద్ది, ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ సహజమేలే అంటే నచ్చిద్ది. నో నో తప్పు, మనం పవిత్రతను కాపాడుకోవాలి, పరిశుద్ధంగా ఉండాలంటే నచ్చదు, చిరాకు పుట్టిద్ది, అబ్బో అంటుంటారు, ఎగాదిగా చూసి వెటకారం చేస్తుంటారు. అపవిత్రత, ఈ శరీర కార్యాలు, వీటిల్లో ఒకటి విగ్రహారాధన. బొమ్మలకు పూజ చేయటం వాళ్ళే నయం అనిపిస్తుంది కొన్నిసార్లు. అంతవరకు బొమ్మను ఆడబెట్టి ఆడదన్నం పెట్టి ఆడబడి వెళ్ళిపోతారు. ఏమండి, ఇంకా చిరాకు పుడితే తీసుకెళ్ళి పది పదకొండు రోజులు సేవించి తర్వాత అవసరమైతే తీసుకెళ్ళి పడేసి కూడా వస్తారు, వెనక్కి తిరిగి చూడకుండా. మాట చెబుతున్నాను నేను. మొక్కినంతకాలం మొక్కి, చేసినంతకాలం చేసి తీసి ఇసిరి, అదొక లెక్క. ఇదేంటంటే అచ్చంగా హృదయాల్లో పెట్టుకొని తిరగటం. పైకేం హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు మాయనకిచ్చేదను. ఎవరికి? ఒక భార్య భర్త, ఇంకొక ఆయన మావిడికి ఇచ్చే, నా పిల్లలకి ఇచ్చేదను, పైసలకి ఇచ్చేదను, మా క్యాస్ట్కి ఇచ్చేదను, భోగాలకి ఇచ్చేదము. దేనికి? దేవునికా? దేవుని లేకపోతే ఇంకా వేరే వాటికా? అల్ల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల్ల సైన్ బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని
చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ they.
హల్లెలూయా. సెల్ Phone అనేం పాడలేదు కదా, దేనికి? హల్లెలూయా స్తుతి. సెల్ ఫోన్కి ఇచ్చేది అని అన్నారా? ఏమో అట్ట వినపడింది నాకు. అనలేదు, అట్లే అనలేదా? ఆ సెల్ ఫోను స్మార్ట్ ఫోను నిన్ను వీడుకోను. ఆహా. ఇప్పుడు చాలామంది ఇదే పాడాల్సి ఉంది, ఎందుకంటే పిచ్చి అయిపోయింది. పక్కలో ఉన్న పసిపాపను కూడా మర్చిపోతుంది. పిల్ల కనపడకపోతే వాళ్ళమ్మ ప్రశాంతంగా పండుకుంది. ఏదో ఒక వీడియో వచ్చింది, ఆ సెల్లోనే వచ్చింది అది కూడా. అదే మనిషి సెల్ ఫోన్ కనపడపోయేసరికి ఎగిరి పళ్ళేసి అన్ని దొల్లించి దొల్లించి వెతుకుతా ఉంది. ఈరోజు అందరూ నేత్రాశ పాపంలో ఫుల్ బిజీ. ఒకవేళ దేవునికి ఇవ్వాల్సిన సమయం, భక్తి, ఆ ఆధ్యాత్మికత, ఆ టైం అంతా ఒకవేళ ఒక నిర్జీవ వస్తువు తీసేసుకుంటుంది అంటే జాగ్రత్త, అది నీకు ఒక విగ్రహం అయి కూర్చుందని గుర్తించు, గుర్తించు. విగ్రహారాధన చేయరాదు అని చెప్పాడు, చేయరాదు అని చెప్పాడు. కానీ శరీర కార్యాల్లో ఒక తత్వం, దేవుని కంటే కూడా మిగిలినమైన వాటికి, వేరే వాటికి ఎక్కువ విలువలు ఇవ్వటం, వాటి కోసం పరితపించటం.